దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన కాంతి టీవీ ప్రేక్షకులకు యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు యేసురత్నం అండి. మాది కాట్రావులపల్లి, జగ్గంపేట మండలం. కాట్రావులపల్లిలో జీతిమాపులో దేవుని పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. దేవుడు మమ్మల్ని ప్రేమించి ఇద్దరు కుమార్తెను అనుగ్రహించారు. వారిని దేవుని సేవకు సమర్పించాం. ఇప్పుడు మా పెద్ద కుమార్తె keziah దైవ సందేశాన్ని అందిస్తారు.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. గతించిన వారం నుంచి ఈ వారం వరకు దేవాతి దేవుడు మనందరినీ కాచి కాపాడిన విధానాన్ని బట్టి ఎంతగానో ఆయన్ను మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. మీ అందరూ క్షేమమని తలస్తూ ఉన్నాను. దేవుడు తన బిడ్డల్ని దినదినము, క్షణక్షణము, గడియ గడియ కాపాడుచుండే దేవుడు. ఇశ్రాయేలీలను కాపాడేవాడు కునుకడు నిద్రపోడని వాగ్దానం తన పిల్లలందరి పట్ల కూడా నెరవేర్చాలని దేవాతి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మరి ఒక మారు మిమ్మల్ని అందరినీ నిరీక్షణ గడియ టీవీ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థనాపూర్వకంగా మరి యొక్క ప్రాముఖ్యమైన అంశంతో ఈరోజు మనందరితో కూడా మాట్లాడాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడడానికి కారణం ఏంటి అని అంటే, మనల్ని బలపరచాలని, మనల్ని ఆదరించాలని, మనల్ని తన మార్గములో నడిపించాలని, అలాగే మనలో ఏమైనా ఆయనకి ఇష్టం లేని కార్యములు ఉంటే వాటిని సరిచేయాలని, ఆయన మార్గములో నడిపించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని మనము శ్రద్ధగా వినినప్పుడు, ఆ వాక్యము మన హృదయంలోనికి వెళ్ళినప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలను అది చేస్తుంది. మన జీవితానికి ఆనందం ఇస్తుంది. మన యొక్క జీవితాన్ని సరైన త్రోవలో దేవుని వాక్యము నడిపించగలదు అని మనం గ్రహించాలి. కాబట్టి ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చినటువంటి మరి వర్తమానము లేదా అంశము ఏంటి అని అంటే, నీ కన్ను చెడినదైతే, నీ కన్ను చెడినదైతే అనేటటువంటి అంశంతో మనందరితో కూడా మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. మరి అనాదిలో దేవుడు తన పిల్లలను ఆయన నిర్మించిన తరువాత తన పిల్లలను ఆయన తన రూపములో, తన పోలికలో, తన స్వరూపమందు కలుగ చేసిన తరువాత ఆయన ఏమని కోరుకున్నారంటే, మనము ఫలించాలి, మనం అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, ఆయనను మహిమపరచాలి, ఆయన మహిమ కొరకు మనందరము కూడా సిద్ధపడాలి, లేదా ఆయన మహిమ రాజ్యములో మనం చేరడానికి సిద్ధపడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే అందమైన సృష్టిని మరి ఆయన కలుగ చేసి ఆ సృష్టిని చూసి మనం ఆనందించాలని, ఆ సృష్టిని చూసి మనం సంతోషించాలని అనే ఉద్దేశము, మనం ఆనందించటానికి, మనం సంతోషించటానికి, ఆయన చిత్త ప్రకారంగా మనము నడవగలగటానికి దేవాతి దేవుడు మరి ఈ మానవ నిర్మాణంలో ఏం చేశారనంటే ఐదు జ్ఞానేంద్రియాలను నిర్మించినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ యొక్క దేవుడిచ్చినటువంటి ఈ జ్ఞానేంద్రియాలను లేదా దేవుడిచ్చిన ఈ అవయవాలను మనం ఏ రీతిగా ఉపయోగించుకోవాలి, ఏ రీతిగా ఆయనకు మన అవయవముల ద్వారా లేదంటే ఆయన మనకిచ్చిన దేహం ద్వారా దేవుడు మహిమపరచబడాలి అనేటటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఆయనకు ఇష్టమైన వారిగా మనము నడవగలిగితే, ఆయనను సంతోషపరిచినట్లయితే దేవాతి దేవుడు మనల్ని దీవిస్తాడు. అయితే ఈ జ్ఞానేంద్రియాలలో లేదా ఈ పంచేంద్రియాలలో మరి ఒక ముఖ్యమైనటువంటి అవయవాన్ని ఈ దినము మన వాక్యపు వెలుగులో ఆ అవయవము గూర్చి కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. కాబట్టి రండి, శ్రద్ధగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని వాక్యము మరి మనల్ని నడిపించేది, దేవుని వాక్యము మనల్ని బలపరిచేది, దేవుని వాక్యము మనల్ని ఆదరించేది, లేదా దేవుని వాక్యం మనలో ఏమైనా ఆయాసకరమైన మార్గములు ఉన్నట్టయితే వాటన్నిటి నుంచి కూడా మనకు మరి తొలగించి, వాటన్నిటి నుంచి విడిపించి సరి అయిన త్రోవలో నడిపించడానికి అది మనకి దోహదపడుతుందని గ్రహించాలి. కాబట్టి మరి మనందరికీ తెలిసిన ఒక సామెత ఉంది, ఏంటి అని అంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు. అంటే అన్ని ఇంద్రియాలలో లేదా అన్ని అవయవాలలో కన్ను చాలా ప్రధానమైనటువంటి అవయవం. కాబట్టి ఈ దినము ఆ ప్రధానమైన ప్రాముఖ్యమైన అవయవంతో మరి మనము ఏ విధంగా దేవునికి మహిమ తెస్తున్నాము, లేదా అవయవము మన భక్తికి ఏమైనా ఆటంకంగా ఉందా, లేదంటే అవయవం వల్ల మనము దేవునిని సరైన రీతిలో కలుసుకోలేకపోతూ ఉన్నామా, మరి ఈ వాక్యం ద్వారా మనల్ని మనం సరిచేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని మరి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తుడైన పౌలు భక్తుడు రోమీలకు రాసిన పత్రికలో ఒక చక్కటి మాట తెలియజేస్తారు. ఏంటి అనంటే, మీ అవయవాలను దుర్నీతికి సాధనములుగా కాక మీ సమస్త అవయవాలను సజీవ యాగముగా సమర్పించుకోండి అంటూ ఉన్నాడు. అంటే దేవుడు ఇచ్చినటువంటి అవయవాలను మనం ఏం చేయాలంటే నీతికి సాధనాలుగా, ఆయనను మహిమపరిచే సాధనాలుగా ఉపయోగించుకోవాలని అపోస్తుడైన పౌలు అభివర్ణిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు నీ కన్ను చెడినదైతే అనే అంశంలోకి మనం వెళ్ళబోతున్నాం. ఎందుకు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కన్నుని మరి కన్ను ద్వారా కొన్ని విషయాలు మనకు తెలియపరచాలనుకుంటున్నాడు? కన్ను అనే అంశం మీద కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాము. ఈ వాక్యం ద్వారా మనందరి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు, లేదంటే ఈ వాక్యం ద్వారా మనందరి జీవితాల్లో ఒక నూతనమైన మార్పు, లేదా ఒక నూతన నిబంధన దేవునితో మనము కలిగి ఉండగలమని పరిశుద్ధాత్మ దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్ను అనేది మన శరీరానికి ఒక ద్వారము లాంటిది. ఏంటండి? శరీరానికి ఒక ద్వారము లాంటిది. అంటే మనము ఏదైనా చూసి ఆనందించాలన్నా, ఏదైనా చూసి స్పందించాలన్నా, లేదంటే ఏదైనా చూసి దాని యొక్క క్వాలిటీ ఏది ఏంటి, లేదంటే దీని పరిస్థితి ఏంటి అని మనము దానిని లెక్క కట్టాలనంటే మొట్టమొదటిగా మనకి లోపలికి ఇన్ఫర్మేషన్ దేని ద్వారా మరి సమాచారం అందుతుందంటే కన్ను అనేటటువంటి అవయవము ద్వారా వెళ్తుంది. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వర్తమానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి బయలుపరచబోతా ఉన్నాడు. ఎందుకనంటే దేవుడు మనలో కోరుకున్నటువంటి ఒక గొప్ప స్వభావం ఏంటంటే పరిశుద్ధత. నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండండి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని జనాంగమా, కాబట్టి ఆ దేవుడు కోరుకుంటున్నటువంటి ఆ పరిశుద్ధ జీవితము దేని ద్వారా అది కోల్పోబడుతుందనంటే ప్రధాన అవయవమైనటువంటి కన్ను ద్వారా ఆ పరిశుద్ధతను మనము సరైన రీతిలో మనము అవలంబించుకోలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు ఈ వాక్యం ద్వారా మన యొక్క జీవితాన్ని సరిచేసుకుందాం, మన యొక్క కంటి చూపును మనం సరిచేసుకుందాం. ఎందుకంటే ఏదైనా మనం చూసినప్పుడు, మరి ఆ పాపాన్ని మనం చూసినప్పుడు ఆ పాపము కంటి ద్వారా లోపలికి ప్రవేశించి మన హృదయములో అది ముద్రించబడి ఆ పాపము ఏమవుతుందంటే ఇంకా పరిపక్వమై మరి భయంకరమైన కార్యాలకి, భయంకరమైనటువంటి మరి దేవునికి ఇష్టము లేనటువంటి కార్యాలను చేయడానికి అది సహకరిస్తుంది. కాబట్టి మొక్కగా ఉన్నప్పుడే, అది మొక్కగా ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే ఆ పాపమును త్రుంచివేయాలి. అంటే పాపము మొక్కగా ఉన్నప్పుడే తుంచివేయడం ఏంటి అంటే ఏంటి అని అంటే కంటి ద్వారా ప్రేరేపించబడుతున్న పాపపు దేవునికి ఇష్టము లేనటువంటి ప్రతి విధమైనటువంటి ప్రేరేపణలను మనము అక్కడితో స్టాప్ చేయగలగాలి. అలాగ నువ్వు చేయగలగాలంటే దేవుని వాక్యం ఎక్కడుండాలంటే భక్తుడు చెప్పాడు, నీ కన్నుల ఎదుట ఆయన వాక్యమును ఉంచుకోమంటున్నాడు. కన్నుల ఎదుట ఎందుకు ఉంచుకోమంటున్నాడంటే నీవు కంటితో దేవుని వాక్యాన్ని చూస్తున్నప్పుడు అది నీ హృదయంలో ప్రింట్ అవుతుంది. ఆ ప్రింట్ అయిన వాక్యము నీవు ఆ వాక్యం ఏం చేస్తుందంటే నిన్ను సరైన మార్గంలో నడిపిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంశాన్ని మనం ధ్యానం చేసుకోబోతాము. రండి, దేవుని వాక్యంలో నుంచి చూడండి, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడవ వచనం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండాలని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఈ దేహము దేవుని దేవాలయం. ఈ దేవాలయానికి ప్రధానమైన ద్వారము కన్ను. ఈ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుగా ఉంటుంది. నీ కన్ను చెడినదైతే నీ దేహము చీకటిమయమైపోతుందని పరిశుద్ధ లేఖనం తెలియజేస్తూ ఉంది. అంటే ఈ చూపు ద్వారా చీకటి తలంపులు, ఈ చూపు ద్వారా చీకటి కార్యాలు, ఈ చూపు ద్వారా మరి అసభ్యకరమైనటువంటి చిత్రాలను మనం చూస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే లోపలికి పాపము ప్రవేశించి మన లోపల అవయవాల మీద ప్రభావం చూపించి ఏం చేస్తుందనంటే ప్రియమైన దేవుని జనాంగమా, మన పరిశుద్ధ జీవితాన్ని, దేవునితో మనం గడపవలసిన సంబంధాన్ని, దేవునితో మనకున్న సన్నిహిత సంబంధాన్ని ఏం చేస్తుందంటే అది దూరం చేస్తుంది. కాబట్టి నీ కన్ను తేటగా ఉండాలి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ కంటి ద్వారా చూస్తుంది, నీ హృదయంలో ముద్రించబడుతుంది. కాబట్టి నువ్వు పాపాన్ని చూస్తే ఖచ్చితంగా పాపము, పాపపు యోచనలు నీ యొక్క మరి జీవితాన్ని ప్రభావితం చేయగలదు అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టి పెట్టుకొని దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విని నీ జీవితాన్ని సరి చేసుకోమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే మార్కు సువార్తలకు మనం వస్తే మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో కనుక చూస్తే ఏమని రాయబడిందంటే, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దానిని తీసి పారవే. ఏమంటున్నాడండి? నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని తీసి పాడేయమంటున్నాడు. అదేంటి, కన్ను రెండు ఉన్నాయి, రెండు కళ్ళలో ఒక కన్ను తీసేస్తే నేను గ్రుడ్డివాడిని అయిపోతానే, ఒక కన్ను తీసేస్తే నేను గ్రుడ్డిదాన్ని అయిపోతానే మనకు తలంపు రావచ్చు. బైబిల్ గ్రంథంలో సూటిగా చెప్పాడు, నీవు రెండు కన్నులు కలిగి, అంటే అపవిత్రమైన పాపపు తలంపులను చూసే, పాపమును చూసే కళ్ళతో మరి నీవు చివరకు నరకంలో ప్రవేశించుట కంటే ఒక కన్నుగా కలిగి ఉండి, అనగా ఒక పవిత్రమైన కన్ను కలిగి ఉండి ఆ నిత్య జీవములో, నిత్య రాజ్యములో ప్రవేశిస్తే ఎంత మేలు అని మార్కు సువార్తలో చెప్తూ ఉన్నాడు. కాబట్టి నీ కన్ను నరికి పారవే, తీసి పారవే అంటే అర్థం ఏంటంటే నీ పాపమును ప్రేరేపించే నీ కన్నును నీవు తీసి పారవేసుకోగలగాలి. నిన్ను అభ్యంతరపరిచే కన్ను, నిన్ను పాపములోకి నడిపిస్తున్న కన్నుని వాక్యం అనే కత్తి ద్వారా, లేదంటే వాక్యం అనే అగ్ని ద్వారా నువ్వేం చేయగలగాలంటే ఆ కంటిని తీసి పారవేసుకోగలగాలి. ఎన్నోసార్లు వాక్యాన్ని వింటున్నావు, ఎన్నోసార్లు సూటిగా దేవుడు నీతో మాట్లాడుతున్నా నీ చూపుల్లో మార్పు రావడం లేదు. రకరకమైనటువంటి భయంకరమైన తలంపులు నీలో ప్రేరేపించబడినప్పుడు నీ కంటి ద్వారా నువ్వు చూస్తూ ఉండగా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని తీసి పారవేయమని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో తేటగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, నీ కన్ను చెడినదైతే ఏం చేయాలి? చూడండి, ఏదైనా చెడిపోతే మనం వెంటనే ఏం చేస్తామంటే దాన్ని మన దగ్గర ఉంచుకోవడానికి ఏమాత్రం ఇష్టపడం. అలాగే నీ దేహాన్ని చెరుపుతున్న దాన్ని, నీ దేహాన్ని చీకటిమయం చేస్తున్న దాన్ని, చివరికి నీ జీవితాన్ని చీకటిమయం చేస్తున్నటువంటి ఆ కంటిని నువ్వేం చేసుకోవాలంటే పరిశుద్ధపరచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ వాక్యం ద్వారా నీ కంటి చూపును మార్చుకో. ఒకవేళ నువ్వు పెద్ద వయసు కలిగిన వాడవైనప్పటికీ కూడా నీ కంటి చూపులో మార్పు లేదేమో, నీ కంటి చూపు అపవిత్రమైన చూపుగా ఉందేమో, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన మాటలను గ్రహించాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, రండి దేవుని వాక్యంలోంచి సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఇలాగ రాయబడింది, నీ కన్నులు అటు ఇటు చూడక సరిగాను నీ ముందర సూటిగాను చూడవాలని రాయబడి ఉంది. ఏమంటున్నాడండి? నీ కన్నులు అటు ఇటు చూడక సరిగాను నీ ముందర సూటిగాను. అటు ఇటు చూడకుండా మనం ఎలా నడవగలుగుతామండి? నడవలేము ప్రియమైన దేవుడు. కానీ ఆధ్యాత్మిక అర్థాన్ని గ్రహించాలి. అటు ఇటు చూడక అనంటే అపవిత్రత వైపు, పాపం వైపు, లోకం వైపు, లోకాశల వైపు, దేవునికి ఇష్టం లేని కార్యముల వైపు మనం ఏం చేయకూడదనంటే చూడక, మన ముందర సూటిగా నీ ముందు ఏం కనిపించాలంటే దేవుడు కనిపించాలి. యేసు వైపు చూస్తూ, పరిశుద్ధత వైపు చూస్తూ, పవిత్రత వైపు చూస్తూ, దేవుని కార్యముల వైపు చూస్తూ నీ యొక్క నడకను నువ్వు కొనసాగించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు సూటిగా మాట్లాడుతున్నాడు. అటు ఇటు చూడక సరిగాను నీ ముందర సూటిగాను నీవు నడవాలి, చూడాలి. అదే ద్వితీయోపదేశ ఖండంలో అయితే ఏం చెప్తాడంటే దేవుని వాక్యమును, దేవుని ఆజ్ఞలను నీ కన్నుల నడుమ బాసికముల వలె ఉంచుకోమని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, అంటే నీవు అపవిత్రపరచబడకూడదంటే, నీ అవయవాలు అపవిత్రపరచబడకూడదంటే, నీ కంటి ద్వారా లో పాపము లోనికి ప్రవేశించకూడదు అని అంటే వాక్యాన్ని నీ కళ్ళ ఎదుట ఉంచుకోవాలి. కాబట్టి ఈ యొక్క వర్తమానాన్ని నీవు జాగ్రత్తగా నీ హృదయంలో భద్రపరుచుకో. ఇంకా సామెతల గ్రంథంలో ఏమని తెలియజేస్తా ఉన్నాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ యొక్క కను పాప వలె ఉపదేశాన్ని కాపాడుకో. అంటే మన కను పాపను మన కను పాపను ఎంత జాగ్రత్తగా, ఎంత మరి సెన్సిటివ్గా ఉంటుందో అది అంత జాగ్రత్తగా మనం కాపాడుకోలేదనుకోండి, మరి చాలా బాధపడతాం మనం. కాబట్టి దేవుడు చెప్తున్న మాట, నా ఆజ్ఞలను, నా ఉపదేశం, నేను ఇస్తున్న మాటలను కూడా నువ్వేం చేయాలంటే కనుపాపను కాపాడినట్లు కాపాడుకోవాలి. ఈరోజు సూటిగా నీకు ఒక మాటను తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, నీ లోపలికి మంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి, పరిశుద్ధమైన ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి, మరి పరిశుద్ధమైన సమాచారం వెళ్ళాలి. చూడండి, సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై వచనం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, కన్నులో ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరం, మంచి సమాచారం ఎముకలకు పుష్టినిచ్చును. దేవునికి స్తోత్రము కలుగును గాక.
కన్నులు ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరం. అంటే కన్నులు మంచి ఇన్ఫర్మేషన్ లేదా మంచి సమాచారం చూసినప్పుడు హృదయానికి సంతోషకరం అట. చెడును చూసినప్పుడు లేదా దుఃఖకరమైన సంఘటన చూసినప్పుడు ఎంతో హృదయంలో నొచ్చుకుంటాం కదా మనం. అలాగే నీ కంటి ద్వారా మంచి సమాచారం లోనికి వెళ్ళినప్పుడు నీ ఎముకలకు పుష్టి కలుగుతుందట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ అంశాన్ని చెప్పడానికి కారణం ఏంటి అంటే, మన ఆది దంపతులు కూడా, ఆ ఆది తల్లైన హవ్వ కూడా దేవాతి దేవుడిచ్చిన ఆజ్ఞను మీరి దేని ద్వారా దేవునికి దూరం అయిపోయిందనంటే నేత్రాశ, అనగా కన్నునకు లేదా చూపునకు ఆ పండంట రమ్యంగా కనబడిందంట. రమ్యంగా కనబడంగానే తన హృదయంలో ఆశ పుట్టి తినేయాలనుకుని తినేసింది. తను తినడమే కాక తన భర్తకి ఇవ్వటం జరిగింది. దాని ద్వారా పాపము, మరి లోకము, అపవిత్రత, దేవుని ఆజ్ఞను అతిక్రమించడానికి ఆమె పాల్పడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలు, కాబట్టి ఈరోజు ప్రియ యవ్వనస్తుడా, ప్రియ యవ్వన సహోదరి, దేవుడు మాట్లాడుతున్న ఎక్కువగా నీవు ఎలాగ ప్రేరేపించబడుతున్నావు అంటే నీ కంటి చూపు ద్వారా. నీవు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు, నువ్వు బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు, లేదంటే నీవు మరి నలుగురిలో కూర్చున్నప్పుడు నీ ఆలోచనలు నీ కంటి ద్వారా అపవిత్రమైపోతూ ఉన్నాయి. కనుకనే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ ప్రాంతంలో ఉండి నీవు ఈ వాక్యాన్ని వింటున్నా సరే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అన్న సత్యాన్ని నీవు గ్రహించి వెంటనే నిన్ను అభ్యంతరపరిచే నీ కంటి చూపు నుండి నీవు విడుదల పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ రోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కన్ను చెడినదైతే ఏం చేయాలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఏశావుని మనం చూస్తాం. ఏశావు మరి ఆ తన యొక్క తమ్ముడు ఆ చక్కగా కలగూర వంట చిక్కుడుకాయ కూర వండినప్పుడు ఎర్ర ఉన్నటువంటి కూరకు ఆశపడి తన జ్యేష్ఠత్వాన్ని అనగా తన దీవెనని అమ్మేసుకున్నాడు. తన కంటి చూపు తనని మోసపరిచింది. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, ప్రియమైన యవనస్తులారా, ప్రస్తుత కాలంలో యవనస్తులు అనేక మంది కంటి చూపు ద్వారా చూపునకు అయ్యో ఏదైతే నచ్చుతుందో అదే కావాలని దాని మోసంలో పడి చివరకు అది నష్టానికి లేదా మరణానికి దారితీస్తుందని కూడా గ్రహించలేక తన ఇష్టాలను యవనస్తులు నెరవేర్చుకుంటూ చివరకు దేవునికి దూరంగా అయిపోతున్నారు. కాబట్టి నీ కన్ను చెడినదైతే తీసి పారేయమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. గ్రహించండి, గమనించండి. ఈరోజు యోబు గ్ర యోబు గారిని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, యోబు భక్తుడు యథార్థవంతుడు, నీతి నీతిమంతుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు యోబు భక్తుడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యోబు భక్తుడు ఒక సవాలుతో కూడిన మాటను, లేదంటే మనందరినీ కూడా ఇన్స్పైర్ చేయగలిగిన మాటను, మనందరికీ మాదిరికరమైన ఒక మాటను తెలియజేస్తున్నాడు. చదవండి, యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో అంటున్నాడు, నేను నా కన్నులతో కన్యకను ఎలాగ చూస్తాను, నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటాను అంటున్నాడు. ఏమంటున్నాడండి? నిబంధన. చెడు చూడకూడదు, కన్యకను నేను చూడకూడదు, వేరే వేరే ఆలోచనతో నేను చూడకూడదని చెప్పి తన కన్నులతోనట తను నిబంధన చేసుకుంటున్నట్లుగా మనం లేఖనంలో చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కంటితో మరి ఏం చూడాలి, మన కంటితో ఏం చేయాలో పరిశుద్ధాత్మ దేవుడి రోజు నీకు బోధించాలని ఇష్టపడుతున్నాడు. దేవుని ప్రత్యక్షతను నువ్వు చూడగలగాలి, దేవుని ప్రసన్నతను నువ్వు చూడగలగాలి, దేవుని దర్శనాన్ని నువ్వు చూడగలగాలి, దేవుని ధర్మశాస్త్రమునందలి ఆశ్చర్యకరమైన సంగతులను మనము చూడగలగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి పరిశుద్ధమైన కన్నును నాకు దయచేయమని నీవు అడగాలి. కాబట్టి ఈ వర్తమానం వింటున్న నీవు నీ కంటి చూపు ద్వారా ఎంత పాపాన్ని పోగు చేసుకుంటున్నావో, నీ కంటి చూపు ద్వారా దేవునికి నువ్వు ఎంతగా దూరం అయిపోతూ ఉన్నావో ఈరోజు నీవు పరీక్ష చేసుకోవాల్సిన సమయము ఇది. నీవు పరీక్షించుకునే సమయము ప్రియమైన దేవుని జనాంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా. నీ కన్ను చెడినదైతే ఏమంటున్నాడంటే తీసి పారివేయి, లేదంటే అగ్నిలో రెండు కళ్ళు చెడిపోయిన కళ్ళు కలిగి ఉండి అగ్నిలో వేయబడే కంటే ఒక మంచి కన్ను కలిగి, అనగా పరిశుద్ధమైన ఒక కంటితో నీవు నా రాజ్యానికి చేరటం ఎంత మేలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. మీ అవయవాలను నీతికి సాధనాలుగా చేసుకోమని దేవాతి దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. పవిత్రమైన కన్ను దయచేయమని దేవుడిని అడగాలి. నీ ప్రత్యక్షత చూసే కన్ను నాకు దయచేయసయ్యా, నీ దర్శనాన్ని చూసే, నీ ముఖ దర్శనం చేసే కంటిని నాకు దయచేయసయ్యని నీవు దేవుని దగ్గర అడిగినప్పుడు దేవాతి దేవుడు నీకు దాన్ని సహాయం చేయగలిగిన సమర్థుడు. ఇంకా చూస్తే బైబిల్ గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను మొదటి పత్రిక ఒకటి పదిహేను అధ్యాయం అంటాడు, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబములో మరి నేత్రాశ గురించి చెప్తాడు. మరి ఈ మూడు విషయాల్లో నేత్రాశ ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి ఇష్టం లేని కార్యాలు ఏంటి అని అంటే కంటితో నువ్వు చేస్తున్న పాపము. కాబట్టి నీ కన్ను చెడిపోతే, అనగా దేవునికి అయిష్టమైన కార్యాలు నువ్వు కంటి ద్వారా చేస్తున్నావేమో, కంటితో చూసి తృప్తి పొందుతూ ఉన్నావేమో, దేవుడు చెప్తూ ఉన్నాడు. దాన్ని తీసివేసుకుని ఈరోజు పరిశుద్ధ జీవితానికి ఎందుకు సమర్పించుకోకూడదు? ఈరోజు నువ్వు ఒక పరిశుద్ధమైన జీవితం కొరకు ఎందుకు దేవుని సన్నిధిలో ప్రార్థించకూడదు? చూపునకు రమ్యముగా కనబడింది హవ్వకు, చూపునకు ఎర్రగా కనబడింది ఏసావుకు, చివరకు భ్రష్టుడైపోయాడు. చివరకు హవ్వ కూడా ఏమైందంటే ప్రస్తుత తరాలకు మరి అవమానకరంగా, అనగా మరి ఆ హవ్వ చేసినటువంటి ఆ యొక్క అపరాధం వలన ఇప్పటికీ మనం నిందించబడుతూ మరి జీవిస్తూ ఉన్నాం. కనుక ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. ప్రభువా, పరిశుద్ధమైన కంటిని నాకు దయచేయండి, పవిత్రమైన కంటిని నాకు దయచేయండి, నిన్ను చూసే కన్ను నాకు దయచేయండి, పాపపు పొరలు నా కంటిలోంచి రాలిపోవాలి ప్రభువా, నిన్ను చూసే కన్ను. చాలామంది ముందు ఎంతో పరిశుద్ధంగా ఉండి తర్వాత సాతాను శోధన వల్లనో లేదంటే లోకాశన వల్లనో వారి జీవితాలు ఈ ప్రధానమైన అవయవము అనేటటువంటి కన్ను ద్వారా దేవునికి దూరం అయిపోయిన వాళ్ళని కూడా ఎంతోమంది చూస్తున్నాం. ఎంతో చక్కగా ఇంతకుముందు నువ్వు దర్శనాలు చూసేవాడివే, దర్శనాలు చూసేదానివే, ఎందుకు ఇప్పుడు నువ్వు దర్శనాలు చూడలేకపోతున్నావంటే నీ కన్ను దేవునికి అయిష్టంగా ఉంది. ఒకవేళ ఎవరు నిన్ను చూడకపోవచ్చు, ఎవరు నిన్ను మరి అంతగా నిన్ను అబ్జర్వ్ చేయకపోవచ్చు ప్రియమైన దేవుని జనాంగమా, కానీ నిత్యము చూసే కన్ను, పరలోకము నుండి యథార్థవంతులను కనిపెట్టే కన్ను ప్రియమైన దేవుని. అన్ని సీసీ కెమెరాలు ఒకవేళ ఆఫ్ చేసి ఉండొచ్చునేమో, కానీ పరలోకపు సీసీ కెమెరా ఎప్పుడు నిన్ను చూస్తూ ఉంటుంది, ఎప్పుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటుంది, ఎప్పుడు నిన్ను పరిశోధిస్తూ ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా మనం జీవించాలి. యోబు గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనంలో, నీవు నరులను నిత్యము పరీక్షిస్తావా? నరులను నిత్యము పరిశోధిస్తూ నిత్యము పరీక్షిస్తాడైనా నా బిడ్డలు ఎక్కడ తప్పిపోతున్నారు, నా బిడ్డలు ఎక్కడ తమ ఆత్మీయ జీవితంలో మరి దూరంగా అయిపోతూ ఉన్నారు, నా బిడ్డలు ఎక్కడ నా పరిశుద్ధత కోల్పోతున్నారని దేవాతి దేవుడు నిత్యము మనం పరీక్షిస్తూ ఉన్నప్పుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. కాబట్టి నిన్ను అపవిత్రపరచడానికి, నిన్ను అపవిత్రంలో పడవేయటానికి మొట్టమొదటి కారణం ఏంటి అని అంటే ప్రధాన అవయవముగా పిలువబడుతున్నటువంటి, ద్వారముగా నిలిచినటువంటి కన్ను అని నువ్వు గుర్తించి కంటి ద్వారా అపవిత్రతను పోగొట్టుకోవాలి. కంటి ద్వారా పాపపు తలంపులు లోపలికి ప్రవేశించకుండా ఆపుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్ను నీ వైపు త్రిప్పమని నువ్వు ప్రార్థన చేయగలగాలి. ఏ స్థలంలో నువ్వు వాక్యం వింటున్నా సరే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్నిసార్లు నీతో మాట్లాడినా సరే నాకు కాదులే అని నువ్వు పెడచెవిన పెడుతూ ఉన్నావేమో, ఈరోజు సూటిగా నీతోనే మాట్లాడుతున్నాడు. నీ చూపులు పరలోకపు తండ్రికి వేదన తెచ్చేవిగా ఉన్నాయి. నీ చూపులు పరలోకపు తండ్రిని గాయపరిచే చూపులుగా ఉన్నాయి ప్రియమైన దేవుని జనాంగమా. కాబట్టి ప్రభువా, నిన్ను చూసే కన్ను, నిన్ను చూసే నేత్రము నాకు దయచేయి. అలాగే మన మనోనేత్రములకు గ్రుడ్డితనం కలుగజేస్తున్నటువంటి ఐహలోక దేవత లేదంటే దురాత్మలు మనల్ని పాపంలో పడేయాలని, మనల్ని అపవిత్రతలోకి లాక్కుని వెళ్ళిపోవాలని మనల్ని మోసము చేస్తున్నాయి. దేని ద్వారా అంటే కంటి చూపు ద్వారా. కాబట్టి ఈరోజు ఈ వర్తమానం నీ కోసమే. నీ కన్ను చెడినదైతే దాన్ని తీసివేసి పరిశుద్ధమైన కన్ను ఇవ్వమని అడుగు. అటువంటి గొప్ప కృపను, దేవుని ప్రత్యక్షతను చూసే కన్నును, ఆయన ధర్మశాస్త్రమునందలి ఆశ్చర్యకరమైన సంగతులు చూసే కన్నును దేవుడు నీకు దయచేస్తాడు. నీ అవయవాలను నీతికి సాధనలుగా, సర్వాంగ హోమముగా, సజీవ యాగముగా దేవునికి నువ్వు సమర్పించుకుంటే అంతకంటే ఆనందకరమైన జీవితం ఉండదు. నీ దేహమంతా చక్కగా ఉంటుంది. నువ్వెంత ఆనందించగలవు, నువ్వెంతో సంతోషించగలవు. లోకమిచ్చే ఆనందము కంటే దేవునిలో ఉండే ఆనందము దేవుడు చెప్తున్నాడు, నా సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
నా సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. నీకు సంపూర్ణ సంతోషం కలగాలంటే లోకములో నీవు ఆనందించటం కాదు, లోకములో నీవు మరి సంతోషించటం కాదు, కానీ దేవాతి దేవుని పాదాల దగ్గర నీవు ఆనందించగలవు. కాబట్టి నీ అవయవాలను దేవునికి మరి సజీవయాగంగా సమర్పించుకో. నీ కంటిలో ఉన్నటువంటి ప్రతి విధమైన దేవునికి ఇష్టములేని కార్యాలని వర్తమానం ద్వారా దూరపరుచుకుని, ప్రభువా నన్ను క్షమించి ఈ దినము నుంచి నిజమే నా కంటి ద్వారా ఎవరు చూడడం లేదని నాలోనే నన్ను నేను అపవిత్రపరుచుకున్నాను. ఈరోజు నువ్వు చూస్తున్నావని, నాతో మాట్లాడవని నాకు అర్థమవుతుంది. నన్ను క్షమించమని దేవుని సన్నిధిలో ఒప్పుకొని ఇక మీదట నీ కంటి ద్వారా నీ దేవునికి అవమానం కలగకుండా, నీ జీవితాన్ని అపవిత్రపరచుకోకుండా నీవు ఉండగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ జీవితాన్ని బహుమందికి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అటువంటి గొప్ప కృపను, అటువంటి గొప్ప దీవెనను, అటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని, అటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు నీకు మనందరికీ కూడా అనుగ్రహించి మహిమ పొందునుగాక. కళ్ళు మూసుకుని నాతో ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జాలి కలిగిన దైవమా, ఈ ఉదయకాల సమయంలో మాతో అందరితో మాట్లాడిన విధానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం. ఏ అవయవం ద్వారా అయితే నీ పరిశుద్ధతను మేము కోల్పోతున్నామో, ఏ అవయవం ద్వారా అయితే నీకు దూరం అయిపోతూ ఉన్నామో, ఈరోజు నీవు మాతో అందరితో మాట్లాడావు ప్రభువా. కాబట్టి ఆ యొక్క నీ కన్ను చెడినదైతే అనే అంశం ద్వారా మా జీవితంలో గొప్ప నైనా మార్పు, పరివర్తన మేము చూడగలగడానికి సహాయం చేయండి. వర్తమానమైన ప్రతి ఒక్క జీవితంలో నూతనమైన మార్పును దయచేయండి. వయస్సుతో భేదము లేదు తండ్రి, నీ వాక్యము ప్రతి ఒక్క జీవితంలో కార్యసిద్ధి కలగాలి. ప్రతి ఒక్కరు మారాలి. ప్రతి ఒక్కరూ నీకు ఇష్టకరమైన పరిశుద్ధకరమైన జీవితాన్ని జీవించాలి. ఎంతోమంది ప్రభువా లోపల లోపల అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తున్నారు. అటువంటి వారితో మీరు మాట్లాడి ఇకనైనా నీ దగ్గర పరిశుద్ధులుగా, పవిత్ర జీవితము, నిజాయితీగా, యథార్థవంతులుగా జీవించగలిగిన కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ వర్తమానం ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా మార్చండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో బలపరచండి. ఎవరైతే ఇరుకులు, ఇబ్బందులు, సమస్య, వేదన, ఒంటరితనం, మానసిక ఒత్తిడిలో ఉన్నారో ప్రతి ఒక్కరికి విడుదల కలిగించండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మహిమ పొంది కృప చూపించమని, మీరు ఆలస్యమైతే మరొకసారి మేమందరము కలుసుకునే భాగ్యం మా ఎల్లరికూ దయచేయమని, ఈ దిన దీవెన ఆశీర్వాదములతో నింపి నడిపించి మహిమ పొంది వారి జీవితాల్లో నూతన పరిశుద్ధ కార్యము జరిగినట్లుగా కార్యసిద్ధి కలుగచేయమని మా ప్రభువును ప్రియకుమారుని రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మరి మీతో మేము మాట్లాడి మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి మెండుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.
మీ ప్రార్థన అవసరతలకై సంప్రదించవలసిన మా చిరునామా సిస్టర్ keziah, యెరూషలేం స్తుతి ప్రార్థనా మందిరం, కాట్రావులపల్లి, జగ్గంపేట మండలం, తూర్పుగోదావరి జిల్లా.
Kothapeta street. మా phone numbers nine double eight five one two eight zero five four మరియు nine seven zero four double seven six two double one.